డిస్కషన్స్ కొన్ని జరుగుతూ ఉన్నాయి ఇంతకుముందు టికెట్ల రేట్లు ప్రభుత్వ విషయంలో మీరు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కలవడం కూడా జరిగింది సో దాని మీద ఇప్పుడు ఒక కొంత సిచ్యువేషన్ అయితే ఉంది సో మీరు కూడా అక్కడికి వెళ్ళిన వ్యక్తిగా మీ తాలూకా స్పందన ఏంటి ఈ విషయం మీరు టోటల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అసెంబ్లీలో కొద్దిమంది పెద్దలు చేసిన కామెంట్స్ పై మెగాస్టార్ చిరంజీవి గారు స్పందించిన విధానం ఏమైతుందో అది సత్యం నూటికి నూరు రూపాయలు సత్యం హండ్రెడ్ పర్సెంట్ సత్యం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేర్నాని గారు సినిమా ఆటోగ్రాఫ్ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలా మందిని వారు ఆహ్వానించారు అందులో నేను కూడా ఒకండి చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడు కూడా వచ్చాడు మాత్ర అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయోందలుతున్న ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా ఫోన్ చేశారు కూడా అదే సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఇండస్ట్రియల్ క్లస్ట్ పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటి సినిమీ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా రావాలి ఎప్పుడు చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకి ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ అవడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారి యొక్క అభిప్రాయాన్ని చెప్పారు ఆయన్ని తీసుకుని మన సీఎం గారి కలిపి నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలా నేను కూడా పేరు నాని గారు విజ్ఞప్తి చేశాను బందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ బోల్ హార్డ్ ఎం టెలింగ్ పరిశ్రమ పెద్దగా వాటి దే ఆయన ఎవరు అవమానించాలను గౌరవించాను మమ్మల్ని ఎవరు అవమానించాల తా గౌరవించాను మేము అందరూ వెళ్ళాం సమస్యను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సాంస్కూర్తంగా స్పందించారు పేరు జ్ఞాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి తీసుకోండి అన్ని మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఎక్క ఉన్నాయి కానీ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చింది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎని బడి ఎని థింగ్ అల్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో ఎక్కడ ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాంలో నెరవేర్చాలని దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్